దేశం కోసం ప్రాణత్యాగం చేసిన రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటుపై బీఆర్ఎస్ అనవసర రాద్ధాంతం చేస్తుందని డిచ్పల్లి మండల Congress అధ్యక్షుడు అమృతాపూర్ గంగాధర్ మండిపడ్డారు. డిచ్పల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అమృతాపూర్ గంగాధర్ మాట్లాడుతూ సెక్రటరియట్ ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటుపై గగ్గాలు పెడుతున్న బీఆర్ఎస్ నాయకులు ఇంతకాలం తల్లి తెలంగాణ విగ్రహం పెట్టడం ఎందుకు మర్చిపోయారని ఎద్దేవా చేశారు. మాజీ ఎమ్మెల్సీ విజిగౌడ్, మాజీ జడ్పీటీసీ బాజిరెడ్డి జగన్మోహన్ తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ ఉన్నారు? తెలంగాణ తల్లి విగ్రహాన్ని తాకే అర్హత లేదని అన్నారు. 10 ఏళ్లలో లేని ప్రేమ తెలంగాణ తల్లిపై మీకు ఇప్పుడు వచ్చిందా అని బీఆర్ఎస్ నాయకులను ఆయన నిలదీశారు. తాము ఏకంగా సెక్రటరియట్ లోపల తల్లి తెలంగాణ విగ్రహం పెడుతున్నామన్నారు. రాజీవ్ గాంధీని విమర్శించే స్థాయి బీఆర్ఎస్ నాయకులకు లేదని, మీ పార్టీ ఎప్పుడో ఖతం అయిపోయిందని విమర్శించారు. ప్రాణం పోయినా దేశం ముక్కలు కానివ్వమని చెప్పిన గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ అని ఆయన గుర్తు చేశారు. రాజీవ్ విగ్రహాన్ని తొలగిస్తామంటున్న సన్నాసులు దద్దమ్మలకు సోనియా కాళ్ళు మొక్కినప్పుడు రాజీవ్ ఆమె భర్త అని గుర్తు రాలేదా అని ఆయన ప్రశ్నించారు. బీజేపీతో లోపాయికారి ఒప్పందం చేసుకుని ఇంకా మీరు పైకి లేస్తామని డైలాగులు పెడద్దన్నారు. పాము వద్ద నుంచి బయటకు రాని మీరు రాజకీయ భవిష్యత్తు లేదన్నారు. మరోసారి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తామన్న వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని ఆయన హెచ్చరించారు.
ఈ కార్యక్రమంలో Congress పార్టీ జిల్లా నాయకులు శాంసన్, ధర్మగౌడ్, గుట్టిపాటి వాసు, బర్దిపూర్ విండో చైర్మన్ రామకృష్ణ, డిచ్పల్లి మండల కిసాన్ కేత అధ్యక్షుడు సాయిరెడ్డి, దావీదు, మంద ఏగొండస్వామి, సుందర్, శాకటి మురళి, సాంపల్లి మోహన్ రెడ్డి, మేకల నారాయణ, బాబా, అంబట్ల రాజేశ్వర్, ఎల్ఐసి మురళి, Congress కార్యకర్తలు పాల్గొన్నారు.
Congress పార్టీ ఎంత చేసింది? ఇందిరాగాంధీ తూటాలకు బలైంది, రాజీవ్ గాంధీ తూటాలకు బలైండు. ఇటువంటి గాంధీ కుటుంబం, అసలు మీ కేసీఆర్ కుటుంబంలో తెలంగాణ ఉద్యమం నుంచి ఎక్కడైనా చనిపోయినరా? ఉద్యమకారులు చనిపోయారు, ఉద్యోగస్తులు రోడ్ల మీద తిరిగిర్రు, ఉద్యోగులు రోడ్ల మీద తిరిగిర్రు, ఆర్టీసీలు తిరిగిండ్రు. మీరు ఏమి చేయలే. ఓన్లీ ఏసీలలో కూర్చొని ఉద్యమం నడిపినాం, మేమే తెచ్చినాం తెలంగాణ అంటున్నారు. మీరు తెలంగాణ తేలే, తెలంగాణ ప్రజలు సోనియా గాంధీ గారు ఈ యొక్క అమరులు అవుతున్నారన్న బాధను చూసి తెలంగాణ ఇచ్చింది. మీ కేసీఆర్ని చూసి ప్రభుత్వం మీద నిందలేసుడు మానండి. మా యొక్క ప్రభుత్వం 5 సంవత్సరాలు విజయవంతం చేసి మళ్ళీ ఇంకో 5 సంవత్సరాలు కూడా మా Congress ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది. మీరు అప్పటిదాకా చప్పట్లు కొట్టుకుంటా ఇంటికాడ ఉండండి. ఇప్పుడు వచ్చే స్థానిక ఎలక్షన్లో కూడా టీఆర్ఎస్ నాయకులారా, మా revanthreddy గారిని కానీ మా ప్రియతమ నాయకుడైన రూరల్ ఎమ్మెల్యే అయిన విమర్శిస్తే బాగుండదు. మేము ఇలా మీ ఎమ్మెల్యేగా మాదిరిగా ఇంట్లో ఉండి పనులు చేస్తలే. మా యొక్క రూరల్ ఎమ్మెల్యే గౌరవనీయులు భూపతి రెడ్డి గారు ప్రతి ఊరికి, ప్రతి మండలానికి, ప్రతి ఒక్కళ్ళకు ఇలా అందుబాటులో ఉంటుందంటే అది Congress యొక్క నాయకుడి లక్షణం. కాబట్టి మా భూపతి రెడ్డి గారి నాయకత్వంలో ఈ యొక్క రూరల్లో 5 సంవత్సరములలో అన్ని అందరికీ అందుబాటులో ఉండి అన్ని సౌకర్యాలు ఎవరికి కూడా పేదవారికి కానీ నిరుద్యోగులకు కానీ ఎటువంటి సౌకర్యం అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి మా భూపతి రెడ్డి గారి మీద మా అందరికీ భరోసా ఉన్నది. రాబోయే కాలంలో కూడా మేము స్థానిక ఎలక్షన్లో అన్ని విలేజ్లలో ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, సర్పంచులు అన్ని గెలుచుకొని మేము మా revanthreddy గారికి, భూపతి రెడ్డి గారికి బహుమానంగా ఇస్తాం. ఇంకోసారి టీఆర్ఎస్ నాయకులారా, Congress మటుకు విమర్శించకండి. మేము చేసే పనులు 5 సంవత్సరాల దాకా చూడండి. జై Congress.